ఇవి చూడండి గైస్, మీకు ఇవి చూడండి ఎట్లున్నాయి హోల్స్ ఇవి. గాయ్స్, ఇప్పుడైతే ఒక పాతకాలం బావి చూపెడతాను. ఆ బావి చూపెడతానైతే మీరు చాలా భయపడతారు. ఇక్కడ 1961 నుంచి ఉంది ఈ హౌస్ అయితే. చూడండి ఇగో, అప్పట్లో కొన్ని సంవత్సరాల కింది హౌస్ గాయ్స్ ఇది. అప్పట్లో ఉండే గాయ్స్. అప్పట్లో మా డాడీ వాళ్ళు, ఇంకా మా ఫ్యామిలీ తాత వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ బట్టలు పిండుతుండే ఇగో ఇక్కడ. గాయ్స్, ఇగో ఒక్కసారి చూడండి, అది పాము లేకనే ఉంది కదా, సేమ్ షేప్ అయితే. ఆ చెట్టు చూడండి, సేమ్ పాము లేకనే ఉంది. పాము తోకుంటుంది చూడండి గాయ్స్, అట్లనే ఉంది కదా గాయ్స్. అప్పటి కొన్ని సంవత్సరాల కింద నుంచి ఉన్న గోడ ఇది. చూడు ఇగో, ఎర్ర మట్టితో కట్టిరు మొత్తం, ఎర్ర ఇటుక పిల్ల ఎర్ర మట్టితో కట్టిరు. ఇగో ఇది ఏందో తెలిసే కామెంట్ చేయండి. ఇది ఇగో. <laughs> చాలా డేంజర్ ఉంది గాయ్స్. ఇక మేడి చెట్టు పండ్లు అయితే ఇగో చాలా డేంజర్ ఉంది ఈ ఇల్లు అయితే. గాయ్స్, ఈ బావి దగ్గర ఇప్పుడేగో అక్కడ నుంచి ఇట్లా కిందికి దిగినా లేదా, అప్పుడే ఒక భయంకరమైన విషయం కనిపించింది. దుంకుతుండే అప్పట్లో, ఇగో ఇక్కడ కనిపిస్తుంది చూడు, దీని నుంచి ఇట్లా డై కొడుతుండే కిందికి. మీరు కూడా ఎప్పుడైనా మీ చుట్టాల వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి, లేకపోతే ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఈత వచ్చు కరెక్టే, అరే నీకు కూడా ఈత వచ్చు కదరా, ఇది ఏం లోతు ఉండదు, కొట్టురు ఏం కాదు, లోతు మంచిగా ఈత కొట్టురు అది ఇది అని చెప్తారు. మీరు అస్సలు నమ్మకండి గైస్, ఎందుకంటే చాలా డేంజర్ బావిలాల. మళ్ళీ ఫస్ట్ నేను చెప్దాం అనుకుంటున్నా, వాటర్ గుంజేసుకుంటాయి. ఎందుకంటే కొన్ని సంవత్సరాల కింద బావిలు కదా, వాటర్ గుంజేసుకుంటాయి. ఊబి తెలుసా, మనం లోపల పోయిన తర్వాత మట్టి ఉంటుంది కింద, ఆ మట్టి అనేది మనం లాగేసుకుంటుంది. ఆ మట్టి లాగేసుకుంటే మనం ఏం చేయలేము, మళ్ళీ పైకి రాలేము, అస్సలకి కాని పని అది. బావిలో మా ఫ్రెండ్, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చనిపోయినారంట, ఈత రాదు, ఆయన ఈత నేర్చుకోమని చెప్పి పోయిండు, ఎవ్వరు లేనప్పుడు పోయిండు, ఈత కొడుతుండు కింద వెళ్ళిపోయిండు. అలానే 3 రోజుల తర్వాత బాడీ పైకి వెళ్ళింది. Hello guys, welcome back to the new video, Yashwanth_rajak26. Guys, ఈరోజు వచ్చేసి village vlog day 2. ఈరోజు కూడా ఇంకొక బావి చూపెడుతున్నాను. ఫస్ట్ బావి చూడుర్రి, చాలా భయంకరంగా ఉంటుంది. అది 2 స్తంభాలు అంత లోతు ఉంటుంది. ఇంకొక బావి ఇప్పుడు చూపెడుతున్నాను చూడు, అది ఇంకా చాలా డేంజరు. దాంట్లోకైతే ఇప్పటి వరకు ఎవ్వరు దిగలేరు ఆ బావిలోకి అయితే. అది చాలా పెద్దగా ఉంటుంది బావి. ఆ బావి నాకు ఎట్లా తెలుసా అంటే, అప్పట్లో మా ఇంట్లో మేకలు ఉంటుండే, అంటే ఒక 10 మేకల దాకా ఉంటుండే. ఆ మేకలకి కొమ్మ దేనికి పోతుండే అటు సైడ్ కొమ్మ అడవిలా. ఆ కొమ్మ తెస్తుంటే పెద్ద బావి కనిపించింది గైస్ మా విలేజ్లో అయితే. ఆ బావి చూస్తే మీరే షాక్ అయిపోతారు, అంత డేంజర్ ఉంటుంది ఆ బావి అయితే. మీకు కూడా చూపెడతాను చూడుర్రి ఆ బావి, చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది ఆ బావి. దాని పక్కన చుట్టుముట్టుగా మొత్తం పొలాలు ఉంటాయి, మొత్తం అక్కడ పొలాలతో దున్నినే ఉంటాయి కదా, వర్రి చెట్లు, మర్రి చెట్లు ఉంటాయి. మళ్ళీ ఇంకొచ్చేసి వర్రి, అది వర్రి తెలుసా, మర్రి చెట్లు ఉంటాయి. చాలా డేంజర్ ఉంటుంది గైస్. మళ్ళా చూపెడతా నెక్స్ట్ వ్లాగ్లో కూడా ఇంకొక బావి ఉంది, ఆ బావి కూడా చూపెడతాను గైస్. మీరైతే చూడండి. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం ఆ బావి దగ్గరికి అయితే.
ఫస్ట్ వ్లాగ్లోనైతే ఆ బావి వేసినది వెళ్ళి చూడండి. ఇప్పుడు సెకండ్ వ్లాగ్ వచ్చేసి ఇప్పుడు ఇంకొక బావి చూపెడతాను చూడు. అది చాలా పెద్దగా ఉంటుంది. ఆ బావి కాడికి అయితే ఇప్పుడు మనం వెళ్ళిపోదాం గైస్. తొందరగా నడురి, మీకు కూడా చూపెడతాను. నన్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా విలేజ్లో ఉన్న ప్లేసెస్ ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపెడతా. ఇప్పుడైతే నేను అక్కడికి వెళ్తున్నా. చలో గైస్, మనమైతే వెళ్ళిపోదాం. చూడండి గైస్, ఇప్పుడైతే మనం ఇంటికాడ ఉన్నాం. బండి తీసుకొని బయటికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మా ఎల్లమ్మ తల్లి. చలో బండి తాళం తీసుకోదాం పోయి. చూడు గైస్, ఇక తాళం కూడా తీసుకొచ్చేసినాను. వెళ్ళిపోదాం ఇక. బండి తీద్దాం. మా మమ్మీ తులసి చెట్టుకు నీళ్ళు పోస్తుంది గైస్. ఇక అమ్మవారు, తులసి అమ్మవారు. గాయ్స్, నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో ఉన్న దేవుని దర్శనం చేసుకుంటా. ఇక్కడ అమ్మవారిని, ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకొని ఎక్కడికి వెళ్ళినా బయటికి వెళ్తా. ఇప్పుడైతే బయటికి వెళ్ళిపోతున్నాడు. చూడండి ఇగో ఎట్లున్నది కదా, ఇదంతా అప్పుడు చెట్లు ఉంటుండే, ఇదంతా ఇప్పుడైతే నీట్గా చేసేసినారు. ఇగో ఇక్కడ కట్ చేసిర్రు. ఇవి వచ్చేసి తాటి చెట్లు ఉంటుండే అప్పట్లో. తాటి చెట్లు మంచిగా కళ్ళు వస్తుండే, తాటి కళ్ళు. ఇగో చూడండి, ఇగో ఎంత బాగుంది ఇదంతా లొకేషన్ ఉండే గైస్. ఇప్పుడు రీసెంట్గా కట్టుకున్నారు ఇవన్నీ బిల్డింగ్స్. ఇగో చూడండి, ఇదైతే చాలా పెద్ద బావి గైస్ ఇది. ఇగో చాలా అంటే చాలా పెద్ద బావి ఇది. చాలా భయం వేస్తుండే మేము అప్పట్లో ఇక్కడికి. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చేసి మేము స్నానాలు చేస్తాం ఇగో ఇక్కడ, ఇంకో ఈ బావిలో. ఇక గైస్, మేము ఈ బావిలోనే స్నానం చేస్తాము. ఇంకో ఇక్కడనే స్నానం చేస్తాం ఇప్పటికి మేము. చూడండి, ఇగో 1961 నుంచి ఉంది బావి వచ్చేసి, 1961 నుంచి ఉంది. ఇగో అవి చూడండి, ఇది అప్పట్లోనే కట్టారు. వాటర్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయి కదా. ఇదిగో ఇక్కడ పని చేసే వాళ్ళు ఉంటారు ఈ ఇంట్లో. చూడండి ఎంత పెద్దగా ఉంది కదా బావి. చూడు గైస్, ఇగో ఎంత పెద్దగా ఉంది కదా. ఈ రాళ్ళన్నీ మూసేసినారు గైస్. పెద్ద పెద్ద రాళ్ళు వేసేసినారు, కనిపిస్తుందా? ఇంకా వాటర్ ఉన్నాయి ఇప్పటికి. ఇంకా వాటర్ ఇగో చూడండి, దాంట్లోకి అప్పుడు వాటర్ తీస్తుండే. బట్ ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు అందరు వస్తున్నారు, బావిలలో పడిపోతున్నారు, బై మిస్టేక్ స్లిప్ అయి దాంట్లోనే పడిపోతున్నారు అని చెప్పేసి మొత్తం రాళ్ళు అవన్నీ వేసేస్తున్నారు చూడండి. చాలా బాగుంటుంది గైస్ మా సైడ్ అయితే లొకేషన్స్ ఇట్లుంటాయి మంచిగా. నీకు ఇంకొక బావి చూపెడతాను చూడండి. ఇగో ఇంకొక బావి వచ్చేసి ఇగో ఇక్కడనే కనిపిస్తుంది కదా ఆ డెడ్ ఎండ్లో. ఆ బావి వచ్చేసి ఇంకోటి ఆడనే ఉంది, ఆడికి కూడా వెళ్దాం ఇప్పుడైతే మనం. గాయ్స్, మనమైతే ఇప్పుడు బావి కాడికి అయితే వచ్చేసినాము. బావి చూపెడతా. బావి చూసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక హౌస్ చూపెడతా చూడండి. కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నది చూడండి. 1961 నుంచి ఉంది ఈ హౌస్ అయితే చూడండి. 1961 మీకు అక్కడ కనిపిస్తుందా? అప్పట్లో ఉండే గైస్. అప్పట్లో మా డాడీ వాళ్ళు, ఇంకా మా ఫ్యామిలీ తాత వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ బట్టలు పిండుతుండే. ఇగో ఇక్కడ బట్టలు పిండుతుండే చూడండి. అప్పటి నుంచి ఉంది ఈ హౌస్. ఖాళీ ఓన్లీ ఇక్కడ ఏమంటారు, ఖాళీ సిమెంట్ వేయించిండు అంతా ఇట్లా. దీన్నే మంచిగా పాత ఉన్న బావిని జర కొత్తగా చేయించారు హౌస్ని అయితే. పాత ఉన్న హౌస్ని జర కొత్తగా చేయించారు అంతే. చూడండి, ఇక అప్పటి నుంచి ఉంది, 1961 నుంచి ఉంది. అంటే నేను పుట్టక ముందు నుంచి ఉంది ఇది అయితే. ఇగో ఇది వచ్చేసి ఇంకా నీకు దాని వెనకాలనే ఒక బావి చూపెడతా చూడు, చాలా పెద్ద బావి గైస్ అది. ఇక్కడనైతే నాగంపాములు తిరుగుతాయి ఎక్కువ. నేను అప్పుడు మా ఇంట్లో మేకలు ఉంటుండే గైస్, ఆ మేకలకి కొమ్మకని చెప్పేసి ఇక్కడికే వస్తుండే నేను. కొమ్మకి మేకలు ఉంటాయి కదా, ఆ మేక కొమ్మలు చూపెడతాను నేను. ఇవన్నీ కొట్టేసారు, మీకు చూపెడదామంటే కనిపిస్తలేదు. ఇంకో బావి చూడండి, ఇదే బావి కనిపిస్తుందా? చాలా లోతుంటుంది ఇది. ఇప్పుడు మొత్తం రాలేసి మూసేసిర్రు. మా village ఉన్న బావిలన్నీ మూసేసిర్రు, బట్ ఒక రెండు మూడే ముయ్యలేరు. అవి వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో చూపెడతాను. అవి లోతు ఎంత ఉంటాయి, ఎంత భయంకరంగా ఉంటాయి, చెట్లు ఎట్లుంటాయి, మొత్తం అవి నెక్స్ట్ వ్లాగ్లోనైతే మీకు ఎక్స్ప్లోర్ చేస్తా చూడండి. ఇప్పుడైతే మీకు ఈ బావి చూపెడతా చూడండి, చాలా డేంజర్ ఉంటుంది గైస్ ఇదైతే, చూపెడతా చూడండి. చూసినారా గైస్, అవా ఆ బావి చూడండి ఎట్లుందో. ఇంకో పిట్ట కూడా ఏందో మరి ఇది. చూడండి ఎంత పెద్దగా ఉందో బావిగా. ఎంత మూసేసినారు గైస్, ఎంత మంచిగా ఉంది కదా ఇదిగో. చాలా పెద్ద బావి గైస్ ఇది, ఒక్కసారి మీరే చూసుకోండి ఇగో ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ వాటర్ కనిపిస్తుందా మీకు? చాలా లోతు ఉంటుండే, బట్ ఇప్పుడైతే మొత్తం క్లోజ్ చేసినారు బండరాలు వేసి. ఆడికే నా లాస్ట్ వరకు ఉంటుంది, మీకు ఆ లాస్ట్ వరకు కూడా వెళ్ళి చూపెడతాను. వాటర్ చూడండి ఎంత గ్రీన్గా ఉన్నాయి కదా, అవా? మొత్తం గ్రీన్ గ్రీన్ ఉంది గాయ్స్. ఒక్కసారి చూడండి, అది పాము లేకనే ఉంది కదా, సేమ్ షేప్ అయితే. ఆ చెట్టు చూడండి, సేమ్ పాము లేకనే ఉంది, పాము తోకుంటుంది చూడండి గాయ్స్, అట్లనే ఉంది కదా. ఎంత భయంకరంగా ఉంటుంది ఈడనైతే మొత్తం. ఇగో మీకు చూపెడతాను చూడండి, ఇంకా ఇక్కడ మొత్తం బావి మొత్తం రౌండ్ ఎక్స్ప్లోర్ చేస్తాను చూడండి. ఎట్లున్నాయి కదా మొత్తం ఈ గనెట్లు. ఇగో మేము లోపలికి అయితే వెళ్దాం. చూసిరా గాయ్స్, ఇగో ఎంత డేంజర్ ఉంది కదా. ఇగో ఈ రాళ్ళు చూడండి, అప్పట్లో గోడలు కట్టుకుర్రు ఈ రాళ్ళతోనైతే. ఇగో గైస్ గోడలు చూడు ఎట్లా కట్టిర్రు అప్పట్లో. ఇగో ఈ రాళ్ళని జమాంచినారు కదా. ఇగో చూడండి, ఇగో ఒక్కసారి మీరే చూడరు ఎట్లుందో ఇది. అంటే అప్పట్లో రాజులు అనేది ఈ గోడలు కట్టుకుర్రు అనుకుంటా నాకు తెలిసి, అటు అటు కింద వరకు పడిపోకుండా. అది చూడుర్రి ఇక మొత్తం క్లోజ్ చేసేస్తారు ఏడికాడికి. ఈ చెట్లు చూడు, ఇగో ఇదే మేక, ఇదే గైస్, ఇగో మేకల కొమ్మ, ఇగో నాకు కనిపిస్తుంది చిన్న చిన్న లీవ్స్తోని. ఇవే నేను తీసుకెళ్ళడానికి ఇక్కడికి వచ్చింది అనమాట. అప్పుడు కనిపించింది నాకు ఈ బావి. ఇంకో ఇక్కడ కనిపిస్తుంది చూడు, దీంట్లో కోసం వస్తుంది అప్పుడు మేకలకైతే. చూడండి, ఇది మొత్తం అడవి అడవి ఉన్నది. ఇగో చూసినారా?
చింత చెట్టు చూడండి, ఇగో ఇంత పాతకాలం చెట్టు ఇదిగో ఎట్లుందిగా పెద్ద. ఇవన్నీ కొట్టేసినారు, ఇవన్నీ మొత్తం నీట్గా చేసేసినారు. మీకు చూపెడదామంటే మొత్తం నింపేసి ఉన్నది ఈ బావి అయితే. ఇటు సైడ్ లోతు లెక్క కనిపిస్తుంది. ఇటు వెళ్దాం, ఇటు వెళ్ళి ట్రై చేద్దాం ఒకసారి అయితే. గాయస్, గోడలు చూడు, ఎర్ర మట్టితో కట్టారు ఇక అప్పట్లో. ఎర్ర మట్టిగా కనిపిస్తుంది, ఎర్ర మట్టి ఎంత గట్టిగా ఉంది. ఇటుక పిల్ల ఇంకా ఊతలేదు. గాయస్, అప్పటి కొన్ని సంవత్సరాల కింద నుంచి ఉన్న గోడ ఇది చూడు. ఇగో ఎర్ర మట్టితో కట్టిరు మొత్తం, ఎర్ర ఇటుక పిల్ల ఎర్ర మట్టితో కట్టిర్రు. ఒక్కసారి ఈ గోడ చూడు, అస్సలు కూతలేదు. అంటే ఎర్ర మట్టితో అంత గట్టిగా ఉంటాయి అన్నమాట గోడలు. చూడండి ఇగో ఇదంతా అదే. ఇది ఎప్పటి నుంచి ఉందో ఈ గోడనైతే నాకు అర్థమవుతలేదు. చూడండి అప్పటి గోడ గాయస్, మా తాతలు ముత్తాతలు ఉంటున్నారు అప్పటి కింది గోడలు ఇవన్నీ. ఇంత గట్టిగా ఉన్నాయి. అసలు ఇప్పట్లో సిమెంట్తో కట్టుకున్న బిల్డింగ్లు అయితే కూలిపోతున్నాయి. కానీ చూడండి ఇగో, అస్సలు కూతలేదు, చాలా గట్టిగా ఉంది కదా ఇది. ఇగో చూడండి మొత్తం మూసేసినారు ఇగో ఏడికాడిగా. ఇగో ఇక్కడ మీకు బావి లెక్క లోతు కనిపిస్తుందా? ఇదే బావి చూడండి ఇగో. ఎంత లోతు ఉంది కదా గాయస్. మీకు ఒకటి చూపెడతాను, అది మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, నాకు కూడా అంత ఐడియా లేదు. ఇగో ఇది ఏందో తెలిస్తే కామెంట్ చేయండి. ఇది చూడండి, ఇది పాము అనుకున్నాను నేను, ఈ తోక ఇంత పెద్దగా ఉంది తోక ఇది. మీకు ఇది తెలిస్తే కామెంట్ చేయండి గైస్, ఇది ఏందో. నాకు అసలు ఇది ఏం అర్థమవుతలేదు మొత్తం. ఇవి ఎట్లున్నది కవర్లతోని ఏముంది, కవరే దూదే సంథింగ్ ఏదో. మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి ఏందో ఇది. ఇగో ఇక్కడ కనిపిస్తుంది చూడు మేడి చెట్టు, ఇదే మేడి చెట్టు. నీకు చూపెడతా మేడి చెట్టు ఎట్లుంటాయి పండ్లు. ఇక్కడ కింద పడ్డాయి కొన్ని. ఇంకో గాయస్ మేడి చెట్టు, ఇగో మేడి చెట్టు చూద్దాం ఒకసారి. పురుగులు ఉంటాయంట కదా, ఒకసారి చూద్దాం ఎట్లుందో. గాయస్ ఇగో మేడి చెట్టు పురుగు చెట్టు, మేడి చెట్టు పండ్లు కూడా ఎట్లున్నాయి. ఇగో <laughs> చాలా డేంజర్ ఉంది గాయస్. ఇగో మేడి చెట్టు పండ్లు అయితే ఇగో ఇగో ఎట్లుంది చూడు. ఇది ఇప్పుడే ఓపెన్ చేసిన చెట్టు వచ్చేసి ఇగో ఈయన ఉంది, అమ్మ ఈయన ఉంది ఇగో మేడి చెట్టు. ఇగో కాయలు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇగో కాయలు ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయా కాయలు మేడి చెట్టు. ఆ చెట్టు ఎన్ని సంవత్సరాల నుంచో ఉందో మీకు కామెంట్ చేయండి తెలిస్తే. ఎంత పెద్దగా ఉంది చెట్టు అది చూడుర్రి, చాలా పెద్దగా ఉంది. ఇగో తీగలు చూడుర్రి కింద ఎట్లున్నాయి మొత్తం. ఇంకొక బావి చూపెడతా చూడుర్రి గాయస్, అదైతే చాలా పెద్దగా ఉంటుంది. అది అసలుకి ముయ్యలేరు బావి. చూపెడతాను మీకు, అక్కడికి వెళ్ళి చూపెడతా. నాకే భయం అవుతుంది అక్కడికి వెళ్ళాలంటే.
వెళ్ళిపోదాం గైస్ అక్కడికైతే. ఇదిగో చూడండి, ఈ పాతకాలం ఇల్లు చూడుర్రి ఎంత డేంజర్గా ఉందో. గైస్, ఇల్లు చూడుర్రి. ఈ ఇల్లు పక్కనే ఒక బావి ఉంటుంది. బావి చూపెడితే మీరైతే షాక్ అయిపోతారు. ఇంకో గాయ్స్, ఇల్లు చూడుర్రి ఎంత పాతంగా ఉందో. ఒక్కసారి ఇల్లు చూడుర్రి ఎట్లుందో మొత్తం. ఇగో చాలా డేంజర్గా ఉంది ఈ ఇల్లు అయితే. గాయ్స్, ఇప్పుడైతే ఒక పాతకాలం బావి చూపెడతాను. ఆ బావి చూపెడతానైతే మీరు చాలా భయపడతారు. నేను నిజంగా అంటున్నా కదా, చాలా భయపడతారు. చాలా పెద్ద బావి మా village లోనైతే ఇదే. ఒక్కసారి చూపెడతా, వాటరు అదంతా చూస్తే మీరు చాలా భయపడతారు. నేను అనుకుంటున్నా భయపడతారని. చూపెడతా, ఇంకెందుకు చెప్పడం, మీకే చూపెడతా ఇప్పుడు ఆ బావి అయితే. ఒక్కసారి ఇల్లు చూడుర్రి ఎట్లుందో. ఇలా పోదామంటేనే భయం అవుతుంది. ఇగో ఎట్లున్నాయి మొత్తం చెట్లు అన్నీ ఏమేమో ఉన్నాయి ఇలానైతే. గాయ్స్, బావి చూపెడుతున్నా, భయపడకుర్రి, సరేనా? చూపెడుతున్నా, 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 చూపెడుతున్నా. చూడు రిగ్గా బావి, ఇదే పెద్ద బావి నేను అన్నా చూడు. నీకు దగ్గరికి వెళ్ళి చూపెడతా, మీరైతే షాక్ అయిపోతారు. ఆ చెట్లు చూడు ఎట్లున్నాయి బావి చుట్టూరుగా. అయ్యో. ఇది ఎట్లుంది ఆ ప్లేస్ ఇట్లా పోనీకి మంచిగా? చాలా భయం అవుతుంది గాయ్స్ ఇలా పోవాలంటే, కానీ మీ అందరి కోసం వెళ్తున్నా. పాములు గీములు అన్నీ కనిపిస్తూ ఉంటాయి ఇలా. అప్పటి కాలం గాయ్స్ ఇవన్నీ, కొన్ని సంవత్సరాల కింది బావిలు ఇవన్నీ. ఇగో. బా, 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 బా. మీకు కనిపిస్తుంది ఎట్లుంది చూడు ఒక్కసారి ఇది. ఇవన్నీ వాటర్ ఉన్నాయి దీంట్లో ఇగో. ఓ, ఈ చీమలు చూడు, ఇగో ఈ చీమలు అన్నీ అటాక్ అయిపోతున్నాయి. ఇగో ఇక్కడ చీమలు కనిపిస్తున్నాయా? ఈ చీమలు అన్నీ అటాక్ కనిపి. ఇగో శంఖాలు కూడా ఉన్నాయి గైస్ ఇక్కడ. ఇగో శంఖాలు చూడండి, ఇగో శంఖాలు. ఇగో ఇక్కడ ఎర్ర చీమలు కనిపిస్తున్నాయా? ఇవి చాలా డేంజర్. ఒక్కటి అటాక్ అయిపోయినాయి అనుకో, అన్నీ అటాక్ అయిపోతాయి మీదికి. ఇగో శంఖాలు అయితే చాలా కనిపిస్తున్నాయి మనకి. ఇగో శంఖం చూడు, ఇగో. ఇగో ఎర్ర చీమలు గట్టిగా ఉన్నాయి ఈడ. చాలా డేంజర్ ఉన్నాయి గైస్ ఈ బావి అయితే, నాకే భయం అవుతుంది గైస్. ఈ బావి దగ్గర ఇప్పుడేగో అక్కడ నుంచి ఇట్లా కిందికి దిగినా లేదా, అప్పుడే ఒక భయంకరమైన విషయం కనిపించింది. ఇక్కడ ఎర్ర చీమలు ఉన్నాయి. ఈ ఎర్ర చీమలు అనేటివి మొత్తం అటాక్ అయిపోతున్నాయి. కూడా ఎర్ర చీమలు కనిపిస్తున్నాడు. అవి ఒక్కటి కలిసి ఒక్కటి అటాక్ అయిపోతుంది అనుకో, మొత్తం అన్నీ కలిసి అటాక్ అయిపోతున్నాయి. ఎర్ర చీమలు కనిపిస్తున్నాయి చూడు. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపెడితే ఒక్కసారి అయితే చూడండి, చాలా డేంజర్ ఉన్నాయి అవి. ఇంకో గాయ్స్ చూడు, ఇగో ఇక్కడ ఎర్ర చీమలు కనిపిస్తున్నాయి. ఇగో ఇదే, ఇగో గ్యాంగ్ గ్యాంగ్ ఉన్నాయి. ఇవి చాలా డేంజర్, కరుస్తాయి. నేను ఒక రోజు అప్పుడు నాకు తెలియక మేకలకని కొమ్మ కోసం అని వచ్చిన, అప్పుడు తెలియక ఈ చీమని ఒక్కదాన్ని ముట్టుకున్నా గాయ్స్, అంతే అన్నీ కలిసి అటాక్ అయిపోయినాయి. ఇగో మీద నాకు ఎత్తే నా మీద చూడు ఎట్లున్నాయి చూడు ఇవి.
ఇగో బావి చూడండి, ఒక్కసారి చూపెడతా చూడు బావి. ఇగో ఎంత డేంజర్ ఉంది చూడు. ఇగో బాయ్స్, బావిలోనైతే దిగినానా లేదా మొత్తం సౌండ్లు వస్తున్నాయి, ఇట్లా కప్పల సౌండ్ అవి వస్తాయి కదా. ఇక్కడ దిగినా లేదా శంఖంలో అయితే కనిపించింది మనకు. శంఖం చూపెడతా చూడు. ఇగో గాయ్స్ శంఖం, ఇగో శంఖంలో చాలా ఉన్నాయి గాయ్స్ ఇలా. గాయ్స్ ఇగో బావిలో శంఖాలు చూడు ఎట్లున్నాయి శంఖం. ఇగో చాలా శంఖాలు ఉన్నాయి ఇక్కడ, చాలా అంటే చాలా చిన్న చిన్న పెద్ద పెద్ద. ఇగో 1, ఇగో 2 గాయ్స్, ఇగో సెకండ్ శంఖం. చాలా ఉన్నాయి ఇక్కడ శంఖాలు అయితే మస్తుగా ఉన్నాయి. మనమైతే ఒకసారి తీసుకెళ్దాం ఇంటికైతే. ఇవి ఎట్లా వచ్చినా నాకు అర్థమవుతలేదు. స్నేల్స్ ఉంటాయి స్నేల్, అవి దానివి ఇవి. ఇంకా చూపెడతా చూడండి ఇగో మీకు శంఖాలు. ఇదిగోండి ఇగో శంఖం. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపెడితే ఈడ పడతాడు ఉన్నాయి గైస్ ఈ శంఖాలు అయితే. చూడండి గైస్, ఇప్పటికైతే మనకు 3 శంఖాలు కనిపించినాయి. ఇంకున్నాయి ఇగో చూడండి. ఇగో ఇగో ఈడొక శంఖం ఉంది, ఇగో ఈడొక శంఖం ఉంది. అన్ని శంఖాలే గైస్ ఇక్కడ. ఇగో ఇంకో చీమలతో శంఖాలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇగో ఇదిగోండి, ఇగో మళ్ళీ ఇంకా ఇగో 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 ఇక్కడ కనిపిస్తుందా ఈడొకటి. చాలా ఉన్నాయి ఇక్కడ బావిలో అయితే శంఖాలు. అప్పటి కాలంలో ఈ బావిలో అందరూ ఈత కొట్టడానికి ఎట్లా దుంకుతారో అవన్నీ మీకు చూపెడతాను, క్లారిటీ ఎక్స్ప్లోర్ చేస్తాను చూడుర్రి, అస్సలు మిస్ కాకుర్రి, లాస్ట్ వరకు చూడుర్రి ఈ వీడియోనైతే. ఇదిగోండి చూడండి, ఇగో వాటర్ చూడ ఎంత గ్రీన్గా ఉన్నాయి కదా. ఇది ఎంత లోతు ఉంటుందో ఏమో నాకైతే తెలియదు, ఎందుకంటే చాలా పెద్ద బావి ఉంది. ఇగో ఎంత గ్రీన్ ఉంది కదా ఇదిగో. బాబా బాబా బా, వాటర్లో చూడుర్రి ఎంత గ్రీన్గా ఉందో మొత్తం. చాలా అంటే చాలా డేంజర్గా ఉంది. ఇగో అక్కడనే ఈ బావిలోనే పెద్ద పెద్ద అది ఉంది. ఇప్పుడు అక్కడ కనిపించింది చూడు గైస్, ఆ చెట్టు చూడు ఎంత పెద్దగా ఉంది ఇదిగో. ఇంకో అప్పట్లోనంట ఇంకో దీని మీద నుంచి పోతుండే అప్పట్లో. ఇగో ఇక్కడ కనిపిస్తుంది చూడు, దీని నుంచి ఇట్లా డై కొడుతుండే కిందికి. ఆ డై కొట్టినప్పుడు మస్తు లోపలికి వెళ్ళిపోవచ్చు, అందుకోసం ఇవి సెట్ చేసుకుర్రు రాజులు అప్పట్లో. ఇప్పుడేమో సిమెంట్ కడీలు చేస్తారు కదా, అప్పట్లోనైతే ఇగో ఇవే ఉన్నాయి. నాకు ఇదంతా మా డాడీ చెప్పిండు కదా అప్పట్లో. నేను సరే మేము కొమ్మకు వస్తుండే కదా అప్పట్లో, మా డాడీ అన్నీ నాకు ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఇవన్నీ కడీలు వచ్చేసి వాళ్ళే వేసుకున్నారు అన్నమాట, వాళ్ళే వేసుకున్నారు ఇవన్నీ మంచిగా రాజులు. ఇగో చూడండి గైస్, నాకే భయం అవుతుంది ఈ బావి చూస్తుంటే, చాలా డేంజర్గా ఉంది. నీళ్ళేమో కనిపిస్తుంది ఇగో. పెద్ద పెద్ద ఇవన్నీ ఎట్లా చేసుకుర్రో ఏమో అప్పట్లోనైతే. ఇగో ఇంకో చూడు, ఇగో ఇది చూడు ఎంత పెద్దగా ఉందో. అంటే దీని మీదకైనా దుంకుతుండే అంట అప్పట్లో. వాళ్ళేమో పోయింది ఇప్పుడేమో. అగో.
ఇవి చూడండి గైస్, మీకు ఇవి చూడండి ఎట్లున్నాయి హోల్స్. ఇవి వాటర్ గుంజుకోవడానికి ఏమో ఇట్లా హోల్స్ పెట్టారు దీంట్లోకి తీసుకోవడానికి. చాలా లోతు ఉంటుంది నాకు తెలిసి బావి అయితే. పాములు అవి ఇవన్నీ ఉంటాయి. ఇలా చూడండి, ఆ హోల్స్లలో ఏమేమో ఉంటాయి, ఇట్లా పిట్టలు పాములు అవి ఇవి ఉంటాయి, దాంట్లో దాచుకొని ఉంటాయి. చూసిరా గైస్ ఎంత పెద్ద ఉందో ఈ బావి. అన్నీ మూసేసినారు, ఇది ఒక్కటి మూయలేరు ఇక్కడ మా విలేజ్లోనైతే. చూడండి, ఇవైతే మస్తు చేసిర్రు ఇవైతే. ఇక్కడనే పిట్టగుడి చూడండి, ఇగో పిట్టగుడి, పిట్టగూడు, మేము పిట్టగుడి పిట్టగుడి అంటాం. గాయస్ బావి ఎట్లుందో, చాలా డేంజర్గా ఉంది కదా, చాలా పెద్దగా. ఇగో చూడండి, ఇగో బ్యాక్ సైడ్లో చూడుర్రి ఎట్లుందో. అమ్మో, మనమైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాం. ఇగోండి చూడండి బావి. ఇగో దీంట్లో మీ నుంచి దుంకుతుండే అప్పుడు నీళ్ళకి దుంకేసి మొత్తం ఈత కొడుతుండే. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు, ఎందుకంటే ఇలా పాములు అన్నీ ఏవేవో ఉన్నాయి, పురుగులు గిరుగులు ప్రతి ఒక్కటి. ఎందుకంటే పాతగా అయిపోయింది ఇది మొత్తము. ఇటు సైడ్ కూడా ఎవ్వరు వస్తలేరు. అప్పట్లో అయితే చాలా మంది వస్తుండే, ఇప్పుడు ఎవ్వరు వస్తలేరు. చాలా భయంగా ఉంది ఇక్కడికి రానికి కూడా. ఇక మనం కూడా వెళ్ళిపోదాం, ఇక్కడ వద్దు, చాలాసేపు అయిపోయింది ఇక్కడికి వచ్చేసి. చాలా డేంజర్ ఉంది గైస్ ఇక్కడనైతే బావి కదా. గాయస్ నేను మీ అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఇట్లాంటి బాయిలాల ఎప్పుడు ఈత కొట్టకండి. మీకు తెలిసిన బాయిలు అయితేనే కొట్టండి, ఎందుకంటే ఇలా పాములు ఉంటాయి, మనం లోపలికి పోయి ఇరికిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మనకి ఈత వచ్చు కరెక్టే, ఈత వచ్చు అని చెప్పి మనం కొట్టినాం అనుకో చాలా డేంజర్. ఎందుకంటే లోపల ఎక్కడ గుండ్లు ఉంటాయో, ఎక్కడ రాళ్ళు ఉంటాయో, రాళ్ళ మన కాళ్ళు ఇరకపోతాయి. నిజంగా గైస్ మీరు ఈత వస్తుంది మనకి, ఈత రాదని కాదు కానీ చెప్పలేము, వాళ్ళు ఇరికిపోతాం. ఎంత మనం నీళ్ళకి కొట్టినప్పుడు మన తలకాయలు అనేటివి రాళ్ళల్లో ఇరికిపోతాయి, చాలా డేంజర్, కాళ్ళు ఇరికిపోతాయి. మనం లోపల మళ్ళీ ఇరికిపోయిన తర్వాత మనకి పైకి రానికి ఛాన్స్ అస్సలు ఉండదు. చాలా డేంజర్ గైస్ ఈతనైతే. స్విమ్మింగ్ పూల్లో కొట్టుకోవచ్చు కానీ బాయిలలో అయితే చాలా డేంజర్. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే కొడతారు బాయిలలో, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే ఈ బాయిలలో ఈతలు కొడతారు. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ, ఎందుకంటే వాళ్ళకంటే జర అర్థమైపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఆ బావిలో ఈత కొడుతుంటారు, వాళ్ళకి అక్కడ రాళ్ళు ఎక్కడ ఉంటాయో అవన్నీ తెలిసి ఉంటాయి. మీరు కూడా ఎప్పుడైనా మీ చుట్టాల వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి, లేకపోతే ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఈత వచ్చు కరెక్టే, అరే నీకు కూడా ఈత వచ్చు కదరా, ఇది ఏం లోతు ఉండదు, కొట్టురు ఏం కాదు, లోతు మంచిగా ఈత కొట్టుర్రి అది ఇది అని చెప్తారు. మీరు అస్సలు నమ్మకండి గైస్, ఎందుకంటే చాలా డేంజర్ బావిలాల. మళ్ళీ ఫస్ట్ నేను చెప్దాం అనుకుంటున్నా, వాటర్ గుంజేసుకుంటాయి. ఎందుకంటే కొన్ని సంవత్సరాల కింద బావిలు కదా, వాటర్ గుంజేసుకుంటాయి. ఊబి తెలుసా, మనం లోపల పోయిన తర్వాత మట్టి ఉంటుంది కింద, ఆ మట్టి అనేది మనం లాగేసుకుంటుంది. ఆ మట్టి లాగేసుకుంటే మనం ఏం చేయలేం, మళ్ళీ పైకి రాలేము, అస్సలకి కాని పని అది. ఎందుకంటే మా డాడీ, నేను చెప్పినా కదా ఫస్ట్ వ్లాగ్ చూడుర్రి, ఆ బావిలో మా ఫ్రెండ్ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చనిపోయినారంట, ఈత రాదు, ఆయన ఈత నేర్చుకోమని చెప్పి పోయిండు. ఎవ్వరు లేనప్పుడు పోయిండు, ఈత కొడుతుండు, కింద వెళ్ళిపోయిండు. అలానే 3 రోజుల తర్వాత బాడీ పైకి వెళ్ళింది. మా డాడీ వాళ్ళందరూ కలిసి లోపల పోయి చెక్ చేస్తుంటే, చెక్ చేస్తుంటే ఇట్లా డైల్ కొడతారు కదా, ఆ డైల్ కొట్టినప్పుడు చూపెడతా మీకు, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడుర్రి. ఇదిగోండి గాయ్స్, ఇగో ఇప్పుడు ఈత ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒక పర్సన్కి ఈత వచ్చు, ఆయన ఈత వచ్చిన వాళ్ళ ఇంటికి చుట్టాలు వస్తారు, వాళ్ళకు కూడా ఈత వచ్చు. కానీ ఇక్కడ ఉన్న ఈ village లో అయినా ఈత కొడుతుండు. ఇప్పుడు మీ చుట్టాలు అయినా కంటే తెలుసు కింద రాళ్ళు ఏడుంటాయి, అవి ఏడుంటాయి, ఆయన ఈత కొడతాడు. కానీ మీకు తెలియదు కదా, ఓ మనకు తెలియకుండానే దుంకి నాకు ఈత వచ్చు నేను కొడతా కొడతా అన్నావు అనుకో, నీ పని అలానే అయిపోతుంది. అట్లా దాంట్లో మీకే దుంకుతారు, వాళ్ళకి తెలుసు ఎంత లోతుందో ఏడ లోతుందో మొత్తం వాళ్ళకి తెలుసు, దుంకుతారు. మనకు వచ్చు కాబట్టి దుంకినాం అనుకో, అట్లనే డై కొట్టినప్పుడు కాలు ఇరకపోతాయి, తలకాయలు లోపల ఇరకపోతాయి, వాళ్ళు ఎంత దోలన్నా దొరకము. ఎందుకంటే ఈ వాటర్ గ్రీన్ కలర్ ఉంటాయి, చాలా డేంజర్, మళ్ళీ ఊబి ఉంటుంది కింద. అట్లనే మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చనిపోయారంట. 3 రోజుల తర్వాత ఆయన కనిపిస్తలేదు 3 డేస్ నుంచి. అయితే వీళ్ళందరూ ఏం చేసారు, అరే ఈత వాళ్ళ ఇంట్లో చెప్పారంట ఈత కొట్టడానికి పోతున్నా అని చెప్పేసి. అయితే 3 డేస్ తర్వాత గైస్ మా డాడీ వాళ్ళందరికీ అట్లా ఈ పైన కనిపిస్తుంది కదా, అది పట్టుకొని లోపలికి డై కొడితే అప్పుడు ఏమైందంటే ఆ బాడీ అనేది కిందికి పోతారు కదా, ఇట్లా డై కొడతాం కదా కిందికి, వీళ్ళందరూ కలిసి ఒకటేసారి డై కొడితే ఆ బాడీ అనేది పైకి లేచిందంట. అట్లుంటుండే గైస్, చాలా డేంజర్ ఈ బావిలో అయితే. అస్సలు కొట్టకండి, ఎవ్వరు చెప్పిన మాటలు అస్సలు వినకుర్రి. వాళ్ళకంటే తెలుసు కాబట్టి వాళ్ళు కొడతారు. ప్లీజ్ గైస్, ఇది ఒక అవేర్నెస్ వీడియో, అస్సలు వెళ్ళకండి, ఓకేనా? చలో గైస్, thank you, bye.